Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర రోడ్డు మీద తాళి పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. విహారి సహస్ర వెనకే పరిగెడుతూ సహస్ర ఆగు, సహస్ర ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సహస్ర వినిపించుకోకుండా అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి కోపంగా అందరిపై విరుచుకు పడుతూ ఉంటుంది. నా మానాన నేను ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నాను. విహారిని నా ఇంటికి పంపించి నా కూతురికి నాకు ఆశలు కల్పించి మమ్మల్ని తిరిగి ఈ ఇంటికి వచ్చేలా చేశారు. కానీ ఈరోజు నా కూతురు ఇలా రోడ్డు మీద పిచ్చి దానిలా పరిగెడుతుందంటే దానికి కారణం మీరంతా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ పద్మాక్షి, బాధపడకమ్మా, సహస్రకు ఏం కాదు, విహారి సహస్రను తీసుకొస్తాడు, విహారి సహస్ర మెడలో తాళి కడతాడు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇంకా విహారిని ఎలా నమ్ముతున్నావమ్మా? అన్నయ్య ఎలా అయితే ఇచ్చిన మాటను తప్పాడో విహారి కూడా అలానే ఇచ్చిన మాటను తప్పాడమ్మా. నా కూతురుని పెళ్లి చేసుకోవడం విహారికి ఇష్టం లేదమ్మా, అందుకే ఎప్పటికప్పుడు ఈ పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నాడు. మేమే పిచ్చి వాళ్ళలా ఆ విషయాన్ని గుర్తించకుండా ఎగేసుకుని ఈ మీ ఇంటికి వచ్చేశాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ పద్మాక్షి, విహారి అలాంటి వాడు కాదు. విహారి అన్యాయాన్ని ఎదిరిస్తాడు, ఎవరికైనా మంచి చేయాలని చూస్తాడు అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మీ మనవడు కాబట్టి మీరు విహారిని గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ విహారిని నేను నమ్మను నానా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వదిన, విహారి గురించి అత్తయ్య మా మామయ్య చెప్పినవన్నీ నిజాలు. విహారి చాలా మంచివాడు, ఎవరికైనా మంచి చేయాలని చూస్తాడు, తన కళ్ళెదురుగా ఎవరికైనా అన్యాయం జరిగితే చూడలేవడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏయ్, అసలు నువ్వు నా కళ్ళ ముందు ఉండటానికి వీల్లేదు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో నా కూతురు ఈ ఇంటికి కోడలవుతుందని నిన్ను ఇన్ని రోజులు కళ్ళెదురుగా పెట్టుకుని ఉండగలిగాను, కానీ ఇక నా వల్ల కాదు. మర్యాదగా నా కళ్ళెదురుగా నువ్వు ఉండొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేకపోతే నన్నే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమంటావా అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. వద్దు వదిన, మీరే ఇక్కడ ఉండండి, నేను మీకు కనిపించను అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటే రెండమ్మా రండి అని చెప్పి లక్ష్మి యమునను తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఒసే లక్ష్మి, ఈరోజు నా కూతురికి ఇలాంటి గతి పట్టిందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఏం చేసిందక్క అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. వసుధ, నువ్వు అనవసరంగా ఈ లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావు, నాకు అస్సలు నచ్చట్లేదు. నీ కూతురు సహస్రకు నువ్వు సపోర్ట్ చేయాల్సింది బదులు నువ్వు ఈ లక్ష్మికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
పద్మాక్షి అమ్మ, నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా, నన్ను అపార్థం చేసుకోకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా నిన్ను ఏమని అర్థం చేసుకోమంటావే? ఈరోజు నా అల్లుడు విహారి నా కూతురు మెడలో తాళి కట్టకుండా వెళ్ళిపోవడానికి కారణం నువ్వే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన, అనవసరంగా లక్ష్మిపై నిందలు వేయకండి అని చెప్పి యమున అంటుంది. లక్ష్మి చాలా మంచిది, నువ్వు అంతకంటే మంచిదానివి, నీ కొడుకు అంతకంటే మంచివాడు, మేమే మంచి వాళ్ళం కాదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అలా అని నేను అనలేదు కదా వదిన అని చెప్పి యమున అంటుంది. ఈరోజు నా కూతురికి ఏమైనా అవ్వాలి, మీ అందరి సంగతి చెప్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్రముకు ఏం కాదమ్మా, సంతోషంగా తిరిగి వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, అసలు నువ్వు నా కళ్ళ ముందు ఉంటే నాకు ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి పద్మాక్షి కోపంగా లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి లగేజ్ తీసుకొని వస్తుంది. ఒసే లక్ష్మి, నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి నడువు అని పద్మాక్షి లక్ష్మి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే, అసలు నువ్వు ఆడదానివేనానే, నీకు పెళ్ళయిందానే, నిజంగా నీకు భర్త ఉన్నాడా? ఉంటే నీ భర్త నీ కోసం ఎందుకు రావట్లేదే? నీ మెడలో తాళి కట్టినవాడు చచ్చిన వాడి కింద లెక్క, అందుకే నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నీ మెడలో తాళి ఉండటం దండగే అని పద్మాక్షి లక్ష్మి మెడలో ఉన్న తాళిని తెంపబోతూ ఉంటుంది. పద్మాక్షి అమ్మ, నన్ను ఎన్ని మాటలన్నా నేను తట్టుకోగలను, కానీ నా భర్తను ఏమైనా అంటే నేను ఊరుకోను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటే నాకే వార్నింగ్ ఇస్తున్నావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వార్నింగ్ అనుకుంటారో ఇంకేమనుకుంటారో మీ ఇష్టం అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడవే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి సహస్ర ఆగు సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. బావా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను బ్రతకను బావా, నేను చచ్చిపోతాను అని సహస్ర రోడ్డు మీద గట్టి గట్టిగా అరుచుకుంటూ చేతిలో మంగళసూత్రం పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా లారీ వచ్చి సహస్రను గుద్దేస్తుంది. ఇక సహస్ర వెళ్ళి డివైడర్ మీద పడుతుంది. సహస్ర తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. విహారి సహస్రను చూసి సహస్ర అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి అంబిక, పండు చూస్తూ ఉంటారు. ఇక విహారి పరిగెత్తుకుంటూ సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర నీకేం కాదు సహస్ర, కళ్ళు తెరువు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక సహస్ర మెల్లగా కళ్ళు తెరిచి, బావా నువ్వు నా మెడలో తాళి కట్టకపోతే నేను బ్రతకను బావా, నేను నిజంగానే చచ్చిపోతాను బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సహస్ర నీకేం కాదు, అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, ఇప్పుడే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. సహస్ర నేను చెప్పేది విను సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. బావా నేను బ్రతకాలంటే నా మెడలో తాళి కట్టు బావా, అప్పుడే నేను బ్రతుకుతాను బావా, లేదంటే నేను ఎలాగైనా చచ్చిపోతాను బావా అని సహస్ర ఏడుస్తూ రక్తపు మడుగులో ఉంటుంది. అప్పుడు అంబిక సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర పిచ్చి పట్టిందా నీకు, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదా, ఈ సమయంలో విహారిని తాళి కట్టమంటావేంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లేదు పిన్ని, నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళినా నేను ట్రీట్మెంట్ చేయించుకోను, బావ నా మెడలో తాళి కట్టాల్సిందే అని సహస్ర చెప్తూ ఉంటుంది. వద్దు సహస్ర, చెప్పేది విను, పిచ్చి పనులు చెయ్యకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది.
సహస్ర, ఎందుకు సహస్ర ఇలా మొండి పట్టుదల చేస్తున్నావు అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ, అత్త సహస్రను ఎలాగైనా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి పదత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు బావా నన్ను వదిలిపెట్టండి, మీరు ఎంత చెప్పినా కూడా నేను వినను బావా, ముందు నువ్వు నా మెడలో తాళి కడితేనే నేను హాస్పిటల్కు వస్తాను, ట్రీట్మెంట్ చేపించుకుంటాను. నువ్వు తాళి కట్టకుండా నాకు ట్రీట్మెంట్ చేపించినా ఆ ట్రీట్మెంట్కి నా బాడీ సహకరించదు బావా, నేను నీ ఒడిలో తాళి కట్టించుకొని చచ్చిపోవాలనుకుంటున్నాను బావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర ప్లీజ్ సహస్ర అలా మాట్లాడకు అని విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు బావా నా జీవితంలోకి ఎందుకు వచ్చావు బావా, నా బ్రతుకు నేను బ్రతుకుతుంటే నన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చావు, నా మనసులో ఆశలు రేపావు, చివరికి నా మెడలో తాళి కట్టే సమయానికి ఎందుకు బావా అలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. విహారీ, సహస్ర ఇప్పుడు మనం ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేదు, సహస్ర మెడలో తాళి కట్టు విహారీ, అప్పుడే మనం సహస్రను బ్రతికించుకోగలం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు విహారీ, ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా సహస్ర మెడలో తాళి కట్టాల్సింది నువ్వే, సహస్రను భార్యను చేసుకోవాల్సింది నువ్వే విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బావా నీ మనసులో ఆ లక్ష్మి ఉందని తెలుసు బావా, అందుకే నువ్వు నా మెడలో తాళి కట్టట్లేదు కదా బావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా I miss you బావా, I miss you, ఇక నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను బావా అని సహస్ర కళ్ళు మూస్తూ రక్తపు మడుగులో అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. వద్దు సహస్ర, ప్లీజ్ సహస్ర, నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను, నీకు ఏమైనా అయితే అలాంటి మాటలు మాట్లాడకు సహస్ర అని చెప్పి విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు. లేదు బావా, లేదు బావా, నేను బ్రతకలేను బావా, నేను చచ్చిపోతున్నానని నాకు అర్థమవుతుంది బావా, కానీ నా ఆఖరి కోరిక ఒక్కటి తీర్చు బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటే, సహస్ర ఏంటి సహస్ర ఈ పిచ్చి మాటలు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. పిన్ని బావను నా ఆఖరి కోరిక తీర్చమను పిన్ని అని సహస్ర ఏడుస్తూ ఉంటే విహారీ ఇక లాభం లేదు, సహస్ర మెడలో నువ్వు తాళి కడితేనే సహస్ర ట్రీట్మెంట్ చేయించుకుంటుంది, అంతేకాదు దాని ఆఖరి కోరికైనా తీరుతుంది, ప్లీజ్ విహారీ సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి అంబిక బ్రతిమలాడుతూ ఉంటే ఇక విహారీ కొంచెంసేపు ఆలోచించి సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. విహారీ బాబు అని పండు అంటూ ఉంటే ఇక విహారీ పండు మాటను కూడా వినిపించుకోకుండా సహస్ర మెడలో తాళి కట్టేస్తాడు. ఇక సహస్ర I love you Baba, I love you అని చెప్పి ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే విహారీ, అంబిక, పండు ముగ్గురు కలిసి సహస్రను హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి డాక్టర్ బయటికి వచ్చి అడుగుతూ ఉంటారు. యాక్సిడెంట్ డాక్టర్, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరందరూ బయటే ఉండండి అని డాక్టర్ సహస్రను రూమ్లోకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్లు సహస్రకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే విహారీ బయట నుంచి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర ఎక్కడికి వెళ్ళిందో ఒక్కసారి విహారికి ఫోన్ చేస్తే తెలుస్తుందేమో అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సహస్ర, ఏం పిచ్చి పని చేస్తున్నావే? ఈ అమ్మకు ఒక్కగానొక కూతురువి, నీకేమైనా అయితే ఈ అమ్మ తట్టుకోగలదా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఇంటి బయట నుంచొని ఏడుస్తూ ఉంటే యమున కూడా లక్ష్మి ఎక్కడికి వెళ్ళొద్దు, విహారీ వస్తాడు, విహారీ వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. వద్దు యమునమ్మ, నేను వెళ్ళిపోతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భక్తవత్సలం విహారికి ఫోన్ చేస్తాడు. విహారీ, సహస్ర కనిపించిందా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య అది అది అని విహారీ అంటూ ఉంటే, ఏమైంది విహారీ, ఏం జరిగిందో చెప్పు, ఇక్కడ మీ పద్మాక్షి అత్త సహస్ర కోసం కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. తాతయ్య అది అది అని విహారీ అంటూ ఉంటే ఏం జరిగిందో చెప్పరా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటే, తాతయ్య సహస్రకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. యాక్సిడెంటా అని భక్తవత్సలం అక్కడికక్కడే గట్టిగా అరవటంతో నానా ఏమైంది అని పద్మాక్షి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. సహస్రకు యాక్సిడెంట్ అయిందంటమ్మా అని భక్తవత్సలం చెప్పడంతో అమ్మా సహస్ర అని చెప్పి పద్మాక్షి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. పేషెంట్ తలకు బలమైన గాయం తగలటం వల్ల పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, సహస్ర కోమాలో నుంచి బయటకు రావాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. కోమాలోకి వెళ్ళటమే కానీ వెళ్ళిన వాళ్ళు తిరిగి ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు కదా అని చెప్పి డాక్టర్ విహారికి చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.